హలో అండి, ఈ వీడియోలో No Gain No Love K drama episode two చూడబోతున్నాం. ఎపిసోడ్ వన్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఎపిసోడ్ స్టార్ట్ చేసుకుంటే లాస్ట్ ఎపిసోడ్ ఎండింగ్లో హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి నాకు పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కొడుకు కావాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుందనమాట. యాక్చువల్లీ హీరో మదర్ యంగ్ ఏజ్లోనే ప్రెగ్నెంట్ అవడంతో హీరో పుట్టిన తర్వాత అతన్ని వాళ్ళ మదర్ దగ్గర వదిలేసి ఆమె కెనడా వెళ్ళి అక్కడ వేరే మ్యారేజ్ చేసుకొని సెటిల్ అవుతుంది. సో హీరో వాళ్ళ గ్రాండ్ మదర్ దగ్గరే పెరుగుంటాడనమాట. దాంతో హీరోకి వాళ్ళ మదర్ అంటే చాలా కోపం ఉంటుంది. ప్రజెంట్లో హీరోయిన్ వచ్చి అతన్ని పెళ్లి చేసుకోమని అడగగానే అతను షాక్ అయ్యి, డ్రింక్ చేసి మాట్లాడుతున్నారా, మా గ్రాండ్ మదర్ నన్ను ఒక డీసెంట్గా ఉండే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమంది, నాకు మీ పాస్ట్ రిలేషన్స్ అన్నీ తెలుసు అంటే ఆమె అయితే ఏంటి, ఇప్పట్లో కేర్ఫుల్గా క్యాలిక్యులేట్ చేసుకొని ఉండడమే డీసెంట్ అంటుంది. కుదరదు, నాకు మీరంటే ఇష్టం లేదని చెప్తాడు అతను. నెక్స్ట్ డే హీరోయిన్ వాళ్ళ ఆఫీస్లో హెచ్ఆర్ వచ్చి హీరోయిన్ అండ్ హీరోయిన్ వాళ్ళ ఎక్స్ని పిలిచి కాంపిటీషన్కి మీ ఇద్దరు సబ్మిట్ చేసిన ప్రపోజల్స్ ఆల్మోస్ట్ సేమ్గా ఉన్నాయి, సో మీతో డిస్కస్ చేద్దామని పిలిపించాను అంటుంది. యాక్చువల్లీ ఆ హెచ్ఆర్ ఇంకెవరో కాదనమాట, హీరోయిన్ ఎక్స్ వాళ్ళ వైఫ్ అండ్ ఆమె కంపెనీ సీఈఓ వాళ్ళ రిలేటివ్ కూడా. సేమ్ ప్రాజెక్ట్లో మీరు వర్క్ చేయడం వల్ల మీ ఐడియాస్ క్లాష్ అయినట్టున్నాయి, మీ ఇద్దరు డిస్కస్ చేసుకొని ఎవరో ఒకళ్ళు ప్రపోజల్ని చేంజ్ చేయండి అని చెప్తుంది ఆమె. యాక్చువల్లీ ఆ ప్రాజెక్ట్ ఐడియా పాస్ట్లో వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నప్పుడు హీరోయిన్ అతనికి చెప్పుంటుందన్నమాట. సో అతను ఆ ఐడియాని కాపీ చేసి ఇప్పుడు కాంపిటీషన్లో సబ్మిట్ చేసి ఉంటాడు. కొద్దిసేపు తర్వాత హీరోయిన్ అతనితో, నా ఐడియా తీసుకొని నువ్వు సబ్మిట్ చేసావు కాబట్టి నీ ప్రపోజల్ విత్డ్రా చేసుకో అని అంటే అతను, ఎందుకు ఇంత మొండిగా ఉన్నావు, నీకు రూమర్స్ గురించి తెలీదా, సింగిల్ ఉమెన్ని వాళ్ళు ఎలాగో సెలెక్ట్ చేయరు, సో నువ్వు ట్రై చేసినా విన్ అవ్వవు, ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె కోపంగా అతను వెనకే వెళ్ళి అందరి ముందు నేను ఇంకో వన్ మంత్లో మ్యారేజ్ చేసుకోబోతున్నా అని చెప్పొచ్చి సీరియస్గా మ్యారేజ్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ స్టార్ట్ చేస్తుంది ఆమె. మళ్ళీ హీరో దగ్గరికి వచ్చి పెళ్లి గురించి అడగడానికి ట్రై చేస్తూ ఉంటే స్టోర్లోని కస్టమర్స్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారనమాట. ఆమె కోపం వచ్చి వాళ్ళందరిని అరిచేసరికి అందరూ భయపడి బయటకు వెళ్ళిపోతారు. నాకు ఫేక్ వెడ్డింగ్కి నీ హెల్ప్ కావాలి, నీ పార్ట్ టైం జాబ్ కన్నా ఎక్కువే పే చేస్తా అని అడిగితే అతను ఒప్పుకోడనమాట. సో ఆమె ఫేక్ పెళ్ళికొడుకు కావాలని ఆన్లైన్ మార్కెట్లో రిక్వెస్ట్ పెడుతుంది. ఆ తర్వాత పెళ్ళికి ఎవరెవరిని పిలవాలని ఆమె లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఫేక్ వెడ్డింగ్ చేసుకుంటుందని వాళ్ళ సిస్టర్ ఆమెను తిడుతుంది. హీరోయిన్ మదర్ వాళ్ళని పెంచుంటుందన్నమాట చిన్నప్పటి నుండి. సో వాళ్ళ ముగ్గురు రియల్ సిస్టర్స్ లాగా పెరుగుంటారు. ఫేక్ వెడ్డింగ్ అని ఆ అమ్మకి తెలిస్తే ఎంత బాధపడుతుంది. నాకు ఈ ఐడియా ఏం నచ్చలేదని హీరోయిన్ ఆమె తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
హీరోయిన్ చిన్నప్పుడు హీరోయిన్ పేరెంట్స్ ఇలా రిమైనింగ్ కిడ్స్ అందరినీ చూసుకోవడంలో బిజీగా ఉండడంతో ఆమె వాళ్ళకి స్లోగా దూరం అవుతున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. పేరెంట్స్తో ఆమె టైం స్పెండ్ చేయలేకపోతుంది. ఆ రిగ్రెట్ ఆమెకి ఇప్పటి వరకు ఉండిపోతుందన్నమాట. Next day morning hero stay చేసే బిల్డింగ్ దగ్గర అతనికి తెలిసిన ఒక అతను మాట్లాడుతూ, నువ్వెంతసేపు ఆ స్టోర్లో వర్క్ చేసినా ఎక్కువ మనీ ఎర్న్ చేయలేవు కదా, నాతో రా, నీకు సింపుల్ వర్క్ చూపిస్తా, ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అంటే హీరో నాకు ఇంట్రెస్ట్ లేదని వెళ్ళిపోతాడు. అటు హీరోయిన్ ఏమో వెడ్డింగ్ కోసం వెడ్డింగ్ హాలు, క్యాటరింగ్ అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఆ పనుల్లో చాలా బిజీగా ఉంటుంది. అలా అరేంజ్మెంట్స్ కోసం తిరుగుతుంటే ఆమె చూసుకోకుండా ఫోన్ ఒక కేఫ్లో మర్చిపోతుంది. ఫోన్ మిస్ అయిందని ఆమె రిటర్న్ వచ్చి చూసేసరికి హీరోయిన్ వాళ్ళ మదర్ ఉండే నర్సింగ్ హోమ్ నుండి కాల్స్ అండ్ మెసేజెస్ వచ్చుంటాయన్నమాట. సో ఆమె వెంటనే టెన్షన్ పడుతూ నర్సింగ్ హోమ్కి వెళ్తుంది. హీరోయిన్ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ సిస్టర్ వచ్చుంటుందన్నమాట. హీరోయిన్ మదర్ సిచ్యువేషన్ నార్మల్ అయ్యాక ఆమె బాధపడుతూ, నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదని చెప్పి నాకు కాల్ చేశారు, అమ్మ ఈ సిచ్యువేషన్లో ఉందని నాతో ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు అంటూ బాధపడుతుంది. అప్పుడు హీరోయిన్ కూడా ఫీల్ అవుతూ, తనకి హెల్త్ బాగాలేదని నాతో కూడా చెప్పలేదు, ఒకరోజు హెల్త్ సీరియస్గా ఉందని నర్సింగ్ హోమ్లో అడ్మిట్ అయ్యానని నాకు కాల్ చేసి చెప్పింది అంతే. నేను వచ్చి చూసేసరికి సిచ్యువేషన్ ఇలాగుంది, అప్పటి నుండి డే బై డే హెల్త్ ఇంకా పాడవుతూ ఉంది అని చెప్పి బాధపడుతుంది. అమ్మ కూడా ఒక రీజన్ నేను ఈ వెడ్డింగ్ చేసుకోవాలని డిసైడ్ అవ్వడానికి అంటుంది హీరోయిన్. కొద్దిసేపు తర్వాత హీరో షాప్కి వాళ్ళ బిల్డింగ్లో స్టే చేసే అతను మళ్ళీ వచ్చి, చెప్పానుగా ఈజీగా మనీ ఎర్న్ చేసే జాబులు చాలా ఉన్నాయని, చూడు ఎవరో ఫేక్ వెడ్డింగ్కి పెళ్ళి కొడుకు కావాలని ఆర్డర్ చేశారు అంటూ ఫోన్ చూపిస్తాడు. ఆ ఆర్డర్లో హీరోయిన్ పేరు చూసి హీరో వెంటనే ఆ ఫోన్ కింద పడేసి సారీ స్లిప్ అయిపోయిందంటూ ఆ ఫోన్ డిస్ప్లే మొత్తం పోయేలా చేస్తాడు. నెక్స్ట్ డే అతను హీరోయిన్ దగ్గరకు వచ్చి, సీరియస్గా ఫేక్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అంటూ ఆమె క్లోజ్గా వచ్చి, ఇలా ఉంటే నీకే ఇబ్బంది లేదా, బ్రీతింగ్ ఫ్రీగానే ఉందా అని అడుగుతాడు. ఇంకా క్లోజ్గా లాగుతాడు ఆమెని. ఆమె ఏం ఇబ్బంది లేదు, ఏం ఫీల్ అవ్వట్లేదు అనగానే, అయితే నాకు ఓకే, ఫేక్ వెడ్డింగ్ నేను చేసుకుంటాను, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, బట్ ఒక కండిషన్, నేను చూసుకునే ఈ స్ట్రీట్ క్యాట్ని నేను రిటర్న్ వచ్చే వరకు మీ ఇంట్లో చూసుకోవాలి, ఈ క్యాట్ హెల్త్ బాగాలేదు, సో కొన్ని డేస్ మీ ఇంట్లో చూసుకుంటే నాకు ఫేక్ వెడ్డింగ్ ఓకే అని చెప్తాడు అతను. ఆమె కూడా సరే అంటుంది ఆ కండిషన్కి. ఆ తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళిద్దరూ కలిసి వెడ్డింగ్ డ్రెస్ షాపింగ్కి వెళ్తారనమాట. ఆ వెళ్ళే దారిలో ట్రైన్లో, నిన్న ఎందుకు అంత క్లోజ్గా వచ్చి నాతో మాట్లాడావు అని హీరోయిన్ అతన్ని అడిగితే, అదా నీకు క్యాట్ ఫర్ ఎలర్జీ ఏమన్నా ఉందేమో చెక్ చేద్దామని అలా చేశాను అంటాడు అతను. ఆమె నవ్వుతూ, క్యాట్ గురించి ఆలోచించి అలా చేసావా, నేను ఇంకా నాకు టెస్ట్ పెడుతున్నావేమో అనుకున్నా అంటుంది.
ఆ తర్వాత హీరోయిన్ డ్రెస్సెస్ ట్రై చేస్తుందన్నమాట. ఆమె డ్రెస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హీరో ట్రై చేయడానికి లోపలికి వెళ్తాడు. అప్పుడే అక్కడికి హీరోయిన్ ఎక్స్ అండ్ అతని వైఫ్ వస్తారనమాట. వాళ్ళ కజిన్ డ్రెస్ సెలెక్ట్ చేయడానికి వచ్చుంటారు వాళ్ళు. వాళ్ళ మాటలు విని హీరో కావాలని నేను డ్రెస్ ట్రై చేశాను, ఎలా ఉందో చెప్పు అంటూ ట్రయల్ రూమ్లో నుండి బయటకు వస్తాడు. అతను చాలా హ్యాండ్సమ్గా ఉండడంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారనమాట. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.